నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. మనిషికి తిండి, బట్ట, గూడు ఎంత ముఖ్యమో చదువు కూడా అంతే ముఖ్యం. చదువు అనగానే గుర్తుకొచ్చేది పుస్తకం. పుస్తకాలు మనిషికి వివేకాన్ని కలగజేస్తాయి, ప్రపంచ జ్ఞానాన్ని ఇస్తాయి, మనుషులతో ఎట్లా వ్యవహరించాలో తెలుస్తుంది. కనుక ఈ పుస్తకం అనేది కేవలం హస్తభూషణమే కాకుండా అది మనసుకు కూడా ఒక అలంకారము, ఆరోగ్యకరమైంది. అట్లాంటి పుస్తకాలను పుస్తక మహోత్సవం పేరు మీద, బుక్ ఫేర్ పేరు మీద ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కూడా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. హైదరాబాదులో ప్రతి డిసెంబర్లో, జనవరిలో విజయవాడలో ఈ పుస్తక మహోత్సవాలు, బుక్ ఫేర్లు కూడా జరుగుతానికి ఇటీవల కాలంలో ఎక్కువ మంది రావటం, విద్యార్థులు రావటం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇది నగర కేంద్రాల నుంచి ఇంకా జిల్లా కేంద్రాలకు కూడా వ్యాపించి పుస్తకాలను చదవడం అనేటువంటి ఒక కళ కొనసాగేలాగా చూడడం అది సమాజానికి చాలా అవసరం. ఈ నేపథ్యంలో ఎప్పుడో రెండు వేల మూడులో నేను ఒక పుస్తకాల గురించి నేను రాసిన ఒక చిన్న కవితను ఇప్పుడు వినిపిస్తాను. అంటే ఏ పుస్తకం గురించి అయినా ఎవరో ఏదో చెప్పారని కాకుండా ముందు మనము మనకు మనం ఒక అభిప్రాయం ఏర్పరచుకోవడం మంచిది. దానివల్ల అనేక పుస్తకాల్ని, అనేక భావజాలాలను పుస్తకాల్ని మనం చదవడానికి అవకాశం ఉంటుంది. రోజు చదవడం అనే అలవాటు ఉంటే ఇంకా చాలా మంచిది. అందుకే ఏ పుస్తకాన్ని తెరవకుండా ఏ రోజును మూయలేను అని ఏదో ఒక కవిత లోపట నాకు నేను చెప్పుకున్నాను. ఇప్పుడు నేను మీకు వినిపించేటువంటి కవిత తెరువు. ఎన్నో పోగొట్టుకుంటావు, బహుశా అప్పుడప్పుడు గుర్తించవు కూడా. దేన్నో వెతుకుతూ ఉంటావు, బహుశా చాలాసార్లు దొరకదు కూడా. దేనికోసమో దారి పట్టినప్పుడు భూమి మీదో భూమి అడుగునో పుస్తకం ఒకటి కనపడొచ్చు, కాక పుస్తక సముదాయమే తారసపడొచ్చు. రహస్యం అనుకోకు, తెరువు దాన్ని, లోనికెళ్ళు. నీ తలుపు తడుతుందో లేదో అది రెండో సంగతి. నిన్నొక మనిషి నిశ్శబ్దంగా పలకరిస్తాడు, అది మొదటి సంగతి.
పుస్తకం తెరవకుండానే భాష్యం మాత్రం చెప్పకు. ఎవరో అన్నారని తుపాకీ అనకు. ఇంకెవరో అన్నారని దాన్ని నిషిద్ధ వస్తువు అనకు. తెరువు, నీలోకి దాన్ని వెళ్ళని. నీ రక్తంలో రక్తమైందా వెంట తీసుకెళ్ళు. ఎవరినైనా ప్రేమిస్తావా? ఎవరినైనా ప్రేమిస్తావా దాన్నివ్వు. అసలు నీ మనసునే తాకలేదా వదిలే దారిలోనే మరో బాటసారి కోసం. ఎవరినైనా ప్రేమిస్తావా దాన్నివ్వు. అసలు నీ మనసునే తాకలేదా వదిలే దారిలోనే మరో బాటసారి కోసం. పోగొట్టుకున్నవి ఎప్పుడో తలపుకొచ్చి కలత పెడతాయి వెలితిని బయటపెట్టి. ఏం పోగొట్టుకుంటున్నామో మంచి మిత్రుడు చెబుతాడు. మంచి మిత్రుని లాంటి పుస్తకము చెబుతుంది. ఏం పోగొట్టుకుంటున్నామో మంచి మిత్రుడు చెబుతాడు. మంచి మిత్రుని లాంటి పుస్తకము చెబుతుంది. తెరవకుండానే ఏ పుస్తకాన్ని శంకించకు. బహుశా అదే నీకు దారిదీపం కావచ్చు. నమస్తే.